ఈ అఫర్మేషన్స్ని వినేటప్పుడు మీ దగ్గర ఉన్న వ్యాండ్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకోగలరు, లేదా బుక్లెట్లోని పీవీహెచ్ సింబల్ని మీ ఆజ్ఞాచక్రం ఎదురకుండా పెట్టుకుని ఈ ఆడియోని వినగలరు. ఆధ్యాత్మిక ప్రార్థనలో భూమాత ఆశీర్వచనం అండి. సర్వోన్నతుడు అయిన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా యొక్క ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, సమస్త ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు, భూమాత సంరక్షకులకు, భూమాత మీద ఉన్న అన్ని ప్రకృతి జీవులకు, సర్వోన్నత కర్మ మండలికి. భగవాన్, భూమాత మీద సకల ప్రాణులకు మీ యొక్క ఆశీస్సులను అందించే సాధనముగా ఉండుటకు నాకు మీ యొక్క దివ్య ఆశీస్సులు అందించమని సవినయముగా ప్రార్థించుచున్నాను. తదనుగుణముగా దయచేసి దిశానిర్దేశము చేస్తూ రక్షణ ఇవ్వండి. నేనే తాను. భూమాత మీద దివ్య కాంతి, దివ్య శక్తి, దివ్య జ్ఞానము ప్రసరింపజేయండి. భూమాత మీద ఐకమత్యమును మరియు ఏకత్వమును నిరోధిస్తున్న వ్యతిరేక శక్తినంతటిని దివ్య కాంతితో దహింపచేయండి. భూమాత మీద శాంతి మరియు ఐక్యత ఉండనివ్వండి. భూమాత మీద ఆహారం, జలం మరియు సంపద సమృద్ధిగా ఉండనివ్వండి. భూమాత పునశ్చైతన్యం పొందుగాక. అన్ని ప్రాణులలో అనంతమైన ప్రేమ, దయ, కరుణ, ఆనందము మరియు ఆధ్యాత్మికత ఉండనివ్వండి. భూమాత మీద భగవంతుని సేవకులందరినీ దివ్య కాంతి, దివ్య శక్తి, దివ్య జ్ఞానము మరియు దివ్య విజ్ఞానముతో ప్రకాశించినట్లు ఆశీర్వదించండి. భగవాన్, ప్రతి ఒక్కరిలో ఉన్న సర్వ భయాలను, సంశయాలను పారద్రోలి అందరిలో ఏకత్వమును కలుగజేయండి. భగవాన్, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. స్థల ఆశీర్వచనము. ఈ స్థల ఆశీర్వచనం ఎఫర్మేషన్ని మీరు ఇంట్లో చదువుకోవచ్చు. ఆఫీసు, దేవాలయము, ఏదైనా ఖాళీ ప్లేసులు ఉంటే, మీ స్థలాలు ఏదైనా ఉంటే అక్కడ కూడా వెళ్ళి చదవచ్చు, అక్కడ నెగిటివ్ ఎనర్జీస్ పోవటానికి. సర్వోన్నతుడైన పరమాత్మకు, దివ్య జననీ జనకులకు, నా ఉన్నతాత్మకు, నా ఆధ్యాత్మిక మార్గదర్శకులకు, సహాయకులకు మరియు అధ్యాపకులకు, సమస్త చికిత్సా దేవదూతలకు మరియు దివ్య ప్రాణులకు, మహాకర్మ మండలికి. భగవాన్, ఈ స్థలములోని సకల ప్రాణులకు నీ యొక్క ఆశీస్సులను అందించు సాధనముగా ఉండుటకు నాకు నీ యొక్క దివ్య ఆశీస్సులు అందించమని సవినయముగా ప్రార్థించుచున్నాను. తదనుగుణముగా దయచేసి దిశానిర్దేశం చేస్తూ రక్షణ ఇవ్వండి. నేనే తాను. ఈ స్థలములో దివ్యకాంతిని సమృద్ధిగా ప్రసరింపజేయండి. ఆ దివ్యకాంతి దివ్యాగ్ని వ్యతిరేక శక్తినంతటిని దహింపచేసి తిరిగి కాంతిగా మార్పు చెందనివ్వండి. ఆ దివ్యకాంతి ఈ స్థలము యొక్క ప్రతి భాగములో నిండిపోవునట్లు చేయండి. అగ్ని, అగ్ని, దివ్యాగ్ని మాత్రమే ఉంటున్నట్లు చేయండి. ఈ స్థలములో దివ్య ప్రేమ, దివ్య కరుణ, దివ్య దయ, అంతులేని ఆరోగ్యము, సంపద, అమితానందము, సమృద్ధ దివ్య ఏకత్వము, ఆధ్యాత్మికత మరియు పరమానందములుండునట్లు ఆశీర్వదించండి. దయచేసి అందరిలో ఉన్న సర్వ భయాలను, సంశయాలను పారద్రోలండి. ఆరోగ్యం కోసం వచ్చే ప్రతి ఒక్కరికి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ప్రతి ఒక్కరికి జ్ఞానము మరియు విజ్ఞానము అందించండి. దుఃఖమునంతటిని తొలగించి సుఖ సంతోషాలతో ఉండునట్లు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని అనంతమైన సంపదలతో ఉండునట్లు ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరిని ఇవ్వటానికి, పంచుకోవటానికి ఇష్టపడినట్లు చేయండి. అందరిలో ఏకత్వము ఉండునట్లుగా చేయండి. ప్రతి ఒక్కరి హృదయంలో శాంతి, ఏకత్వము మరియు ఐకమత్యమును పెంపొందించండి. ఇక్కడ ఉన్న ప్రాణులన్నింటిలో అనంతమైన దివ్య కాంతి, దివ్య శక్తి, దివ్య ప్రేమ, దివ్య కరుణ, దివ్య దయ, దివ్య జ్ఞానము, దివ్య విజ్ఞానము మరియు ఆధ్యాత్మికత నిండి ఉండునట్లు ఆశీర్వదించండి. స్థల రక్షకులను దివ్య మార్గదర్శనముతో స్వచ్ఛ సేవా నిరతి మరియు నిజాయితీతో ఉండునట్లు ఆశీర్వదించండి. భగవాన్ కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు.